హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to TLG studies. ఈరోజు వ్యాకరణాంశాలు ప్రాక్టీస్లో భాగంగా Rapid Revisionలో భాగంగా అలంకారాలకు సంబంధించి అయితే ఈరోజు అయితే చూద్దామండి. ఈ అలంకారాల విషయానికి చూసినట్లయితే ఇక్కడ కొన్ని ప్రశ్నలు అయితే ఇవ్వడము జరిగింది. అంటే నేనే తయారు చేసి ఒక బిట్ బ్యాంక్ లాగా తయారు చేసుకోవడం జరిగింది. దాన్నే ఆ పీడిఎఫ్ని ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఇస్తా ఉన్నాను. పైకి నిందల లోపల స్తుతి కలిగి ఉండడము ఏ అలంకారం అని అన్నాడు? వ్యాజస్తుతి అలంకారం. చిటపట చినుకులు పటపటమని పడుతున్న వేళ ఏ అలంకారం అని అంటే వృత్యానుప్రాస అలంకారం. వృత్యానుప్రాస అలంకారం ఎందుకని అంటే ఇక్కడ ఒక హల్లు లేదా అనేకమైనటువంటి హల్లులు మరి ఇక్కడ రిపీట్ అవుతా ఉన్నాయి కాబట్టి, ఆవృతం అవుతున్నాయి కాబట్టి ఇది అలంకారం అయితే వృత్యానుప్రాస అలంకారం. ఆమె కడవతో ఒడివడి అడుగులతో గడపను దాటింది, ఇది ఏ అలంకారము అని అంటే ఇది కూడా ఏ అలంకారం అయితే వృత్యానుప్రాస అలంకారము. ఇక్కడ వృత్యానుప్రాస అలంకారం అనేటువంటిది ఆప్షన్ ఇవ్వలేదు, అనుప్రాస ఇచ్చిండు. అనుప్రాస అని అంటే వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అదేవిధంగా మరి ఇక్కడ వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస అనేటువంటివి నాలుగు అనుప్రాసకు సంబంధించినటువంటి అలంకారాలు. కాబట్టి ఆమె కడవతో వడివడి అడుగులతో గడపను దాటిందని అంటే వృత్యానుప్రాస కాబట్టి ఇది అనుప్రాస అవుతుంది. సమాన ధర్మాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించడం ఏమైతుందంటే ఊహ కనపడితే అది కళ్ళు మూసుకొని ఉత్ప్రేక్ష అని పెట్టి రావాలి. ఊహ కనపడితే అది ఉత్ప్రేక్ష. రైట్. తర్వాత ఇంకా చూసినట్లయితే ఇక్కడ కొన్ని ఇచ్చిండు. అర్థానికంటే శబ్దానికి ప్రాధాన్యము కలిగినటువంటి అలంకారాలు ఏంటి అంటే ఆప్షన్ 1 శబ్దాలంకారాలు, ఆప్షన్ 2 అర్ధాలంకారాలు, ఆప్షన్ 3 శబ్దార్థాలంకారాలు. ఏది కాదు. అంటే శబ్దానికి ప్రాధాన్యం కలిగినటువంటి అలంకారాలు శబ్దాలంకారాలు. అది మీరు విష్ణురో జిష్ణు సహిష్ణు, ఇది ఏ అలంకారానికి ఉదాహరణ? ఇక్కడ కూడా హల్లులు రిపీట్ అయినాయి కాబట్టి వృత్యానుప్రాసము అవుతుంది. ఆమె ఒక తరములా నడిచిపోతుంది, ఒక తరములా నడిచిపోతుంది. ఇందులో సమాన ధర్మం ఏది అని అన్నాడు. ఇందులో సమాన ధర్మం ఏంది అని అంటే ఫస్ట్ ఉపమేయం ఏందో చూడాలి. ఉపమేయం అనేటువంటిది ఆమె ఇక్కడ ఉపమానం అనేటువంటిది ఒక తరం, ఉపమావాచకం అనేది లా, నడిచిపోతుంది అనేటువంటిది ఏమవుతుంది అని అంటే సమాన ధర్మము అవుతుంది. ఇక్కడ లా లాగా లా లాగా, అదేవిధంగా ఒంటి అనేటువంటివి, అదేవిధంగా మరి ఇట్లా అనేకమైనటువంటి మరి ప్రత్యయాలు అనేటువంటి మనకు లాగా కానీ లాగా కానీ లా కానీ విధంబున కానీ చందంబున కానీ రీతి కానీ కైవడి కానీ భంగి కానీ ఇట్లాంటివి మనకైతే కనపడ్డట్లయితే అది కళ్ళు మూసుకొని మనము ఉపమా అలంకారం అని పెట్టి రావాలి. ఇక్కడ సమాన ధర్మం ఏది అని అన్నాడంటే నడిచిపోతుంది అనేటువంటి సమాన ధర్మం. ఇంకా చూసినట్లయితే కమలాక్షు నర్చించు కరములు కరములు, ఇది ఏ అలంకారము అని అంటే లాటానుప్రాస అలంకారము. ఇక్కడ అర్ధభేదము కాకుండా తాత్పర్య భేదం అనేటువంటిది ఉన్నది కాబట్టి. ఓకే, అనేక అర్థాలు ఆశ్రయించి చెప్పేటువంటి అలంకారము. ఆప్షన్ 1 చేకానుప్రాస, ఆప్షన్ 2 శ్లేష, ఆప్షన్ 3 ఉల్లేఖ అలంకారం, ఆప్షన్ 4 ఉత్ప్రేక్ష. అనేక అర్థాలు ఆశ్రయించి చెప్పేటువంటి అలంకారం కాబట్టి ఇది శ్లేష అవుతుంది. ఈ కింది వాణిలో రూపకాలంకారము ఉదాహరణ. ఆమె నా పాలిట బాల విజ్ఞాన సర్వస్వం, ఆయనకు శాంతి మంత్రము ఆమె పాట, 1 మరియు 2 ఏదీ కాదు. ఆమె నా పాలిట బాల విజ్ఞాన సర్వస్వం ఇక్కడ అభేదం చెప్పబడింది. ఆయనకు శాంతి మంత్రం ఆమె పాట ఇక్కడ కూడా అభేదం చెప్పబడింది. కాబట్టి ఇది ఏమైతుంది అని అంటే ఆన్సర్ వచ్చేసి 1 మరియు 2, 3 is the correct answer. సంపూర్ణ లక్షణాలు ఉన్నటువంటి ఉపమ ఏమైతుంది అని అంటే పూర్ణోపమ అలంకారము. అందులో ఏదైనా ఒక లక్షణం అనేటువంటిది లోపించినట్లయితే అది లుప్తోపమ అలంకారము అవుతుంది. ఈ కింది వాణిలో ఉపమా అలంకారానికి ఉదాహరణ. ఆప్షన్ 1 వాళ్ళ ప్రయత్నము విఫలమైతే దాని అమ్మో బామ్మో రంగంలోకి దిగుతారు అవతార మూర్తుల్లాగా, ఇక్కడ లాగా. నాకు ఒక వరంలా వస్తువిచ్చి పోతుంది, ఇక్కడ లా. తానిచ్చిన కాపీ ప్రభావం ఎంతవరకు పనిచేస్తుందో చూదామని వచ్చింది శ్రీమతి రొటీన్ పరీక్షకు వార్డులోకి వచ్చిన డాక్టర్ల. అన్నిట్లలో లాగాని లాగా గాని ఉన్నాయి కాబట్టి ఈ మూడు అవుతాయి కాబట్టి ఆన్సర్ వచ్చేసి పైవన్నీ is the correct answer. రూపకాలంకారంలో ఏముంటుంది అని అన్నాడు ఇక్కడ. పోలిక ఉంటుంది, ఊహ ఉంటుంది, భ్రాంతి ఉంటుంది, ధర్మారోపణ ఉంటుంది. ఆన్సర్ వచ్చేసేసి ధర్మారోపణ is the correct answer. దృష్టాంత అలంకారానికి ఉదాహరణ రామరావణ యుద్ధము, రామరావణ యుద్ధము, రామరావణ యుద్ధము అని ఉన్నది ఇక్కడ ఉంటుంది ఆప్షన్స్. ఓ రాజా నీవే కీర్తిమంతుడవు, చంద్రుడే కాంతిమంతుడు, మదము చేత ఏనుగు, ప్రతాపము చేత రాజు ప్రకాశించును, ఇతడు పరమేశుడా మరి మూడు కన్నులు లేవే. ఆన్సర్ వచ్చేసి ఓ రాజా నీవే కీర్తిమంతుడవు, చంద్రుడే కాంతివంతుడు. ఇక్కడ బింబ ప్రతిబింబ భావం చెప్పబడడం చేత ఇది దృష్టాంత అలంకారం అనేటువంటిది అవుతుంది. ఓకే, అంతులేని లోకాల సముద్ర తీరాన పిల్లలు కలుసుకున్నారు, ఇందులో ఇమిడి ఉన్నటువంటి అలంకారం. అంతులేని లోకాల సముద్ర తీరాన పిల్లలు కలుసుకున్నారు అని అంటే ఇక్కడ రూపకాలంకారం. ఈ మంటలు ప్రళయాగ్నిలాగా దిక్కులన్నీ కప్పివేస్తున్నాయి. ఈ వాక్యంలో ఉపమావాచకం ఏంటి అని అంటే లాగా is the ఉపమావాచకం. లాగా. ముక్తము అనంటే విడువబడినది. తల్లి వలె అర్థము లేని జోలపాటల్ని పాడుతున్నాయిలో ఉపమేయము. ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్ మిస్ అయిపోయింది. ఇక్కడ ముచ్చు భయంకరమైనటువంటి అలలు తల్లి వలె అర్థము లేని జోలపాటలు పాడుతున్నాయి అని అంటే ఇందులో ముచ్చు భయంకరమైనటువంటి అలలు అనేటువంటి పాయింట్ మిస్ అయిపోయింది ముందల. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ముచ్చు భయంకరమైనటువంటి అలలు. చంద్రుడు అద్దపు బిల్లయో అన్నట్లు ఉన్నాడు. ఇందులోని అలంకారము ఉత్ప్రేక్ష. అన్నట్లు ఉంటే అది ఉత్ప్రేక్ష. స్మరిస్తే పద్యం, అరిస్తే వాద్యం, అనిల వేదిక ముందు అస్త్ర నైవేద్యం. ఇందులో ఉన్నటువంటి అలంకారం ఏంటంటే చివరిలో ప్రాస ఉంది కాబట్టి ఇది ఆన్సర్ వచ్చేసి అంత్యానుప్రాస అలంకారము అవుతుంది. మార సుందర సుందర ధీరమూర్తి మూర్తి గతలోకలోక ప్రపుచితంగా అంగాసంగత గంగాంతరంగా విశ్వరక్షక స్వామి శ్రీ వెంకటేశ. ఇందులోని అలంకారాన్ని గుర్తించండి. మూర్తి మూర్తి, అంగ అంగ. ఇక్కడ విడిచినటువంటి పదం ఇక్కడ గ్రహించబడింది కాబట్టి ఇది ఏ అలంకారం అవుతుంది అంటే ముక్తపదగ్రస్త అలంకారం అవుతుంది. అమ్మక చెల్ల నా హృదయం అమ్మక చెల్లదా. ఇక్కడ అమ్మక అనేటువంటిది, ఇక్కడ అమ్మక, వేరు వేరు అర్థాలు కలిగినటువంటి పదాలు కొంత గ్యాప్ తోటి వచ్చినాయి కాబట్టి ఇది ఏ అలంకారం అవుతుంది అంటే యమకాలంకారము అవుతుంది. ఈ రెండు 418, 419 ఇది ఆమె పదమత్తము కలహంసలీల అని అన్నాడు. ఆమె పదమత్తము కలహంసలీల అంటే అనేక అర్థాలు ఆశ్రయించి ఉండడం చేత ఇది శ్లేషాలంకారం. పద్మాలు నీ కళ్ళతో సమానము అని అన్నాడు. ఇందులో ఇమిడినటువంటి అలంకారము ఏమైతుంది అని అంటే ప్రతీపాలంకారము. మనకి టెట్ సిలబస్ లో అయితే లేదు. అదేవిధంగా మరి ఈ స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, టీజీటీ పీజీటీకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకైతే ఈ బిట్టు పనికి వస్తుంది. అతడు కంతుడో జయంతుడో వసంతుడో నిర్ణయించలేకపోతున్నాను. ఇది సందేహాలంకారం. ఇది సందేహాలంకారం. రైట్. ఈ కింది వాటిలో యథా సంఖ్యాలంకారం, క్రమాలంకారం. ఆమందానంద కందలిత ఉదయహారమిందులై గోపికలు గోపాలుని దర్శించారు. దీనిలోని అలంకారమును గుర్తించండి. రిపీటెడ్ గా అక్షరాలు వచ్చినాయి కాబట్టి ఇందులో ఉన్నటువంటి అలంకారము వృత్యానుప్రాస అలంకారం. సకుల వలన పరిచ్యుతులు, జనుల వలన తిరస్కృతులు, సంఘానికి బహిష్కృతులు. చివర్లో ప్రాస వచ్చింది కాబట్టి ఇది అంత్యానుప్రాస. ఆమె ముఖము చంద్రబింబం వలె ఉన్నది. ఇది ఏ అలంకారం అని అన్నాడు. ఇక్కడ సమాన ధర్మం లోపించింది కాబట్టి లుప్తోపమా అలంకారము అవుతుంది. ముఖాన్ని చంద్రునితో పోలిస్తే చంద్రుడు ఏమైతుంది? ఉపమానం అవుతుంది. ఉపమేయానికి ఉపమానానికి, ఉపమేయానికి ఉపమానానికి అభేదం చెప్పబడితే అది అలంకారము. అభేదం అని అంటే రూపకాలంకారం.
రెండు వరుసలుగా ఉంచబడిన విషయాలను ఒక క్రమ పద్ధతిలో అమర్చేటటువంటి అలంకారం ఏమవుతుంది అంటే క్రమాలంకారం. ఏ వస్తువుతోనైతే పోలుస్తున్నామో ఆ వస్తువును ఏమంటాము? ఉపమానం. పూర్ణోపమాలంకారంలో ఉండేటువంటి అంగాల సంఖ్య 4. ఏమేంటివి? ఉపమేయము, ఉపమానము, ఉపమావాచకము, సమాన ధర్మము అనేటువంటివి పూర్ణోపమాలంకారంలో ఉంటాయి. హారతి హారతి కిచ్చిరి ఇందలి అలంకారము చేకానుప్రాస అలంకారము ఎమ్మటెమ్మటి వచ్చింది కాబట్టి. సిత్తదిద్దుతో చేసడి సేవ సేవ ఇందులో ఉన్నటువంటి అలంకారము లాటానుప్రాస అలంకారం. నగారా మోగిందా నయాగర దుమికిందాలోని అలంకారము అంచానుప్రాస అలంకారం. శివాజీ ఎర్రబడిన కళ్ళతో అదిరిపడే పై పెదవితో ఘన ఓంకారముతో కదలాడే కనుబొమ్మతో కనుబొమ్మ ముడితో సోనుదేవుణ్ణి మందులించాడులోని అలంకారము ఎట్లా ఉన్నదో అట్లా చెప్పింది కాబట్టి ఇది స్వభావోక్త అలంకారం. ఈ కింది వానిలో రూపకాలంకారం. నగరారణ్య హోరు నరుడి జీవనఘోష, వానజాన చిలుకు పూలను చల్లింది, మా అన్న చేసే వంట నలభీమ పాకం పైవన్నీ. ఈ కింది వాడిలో అతిశయోక్త అలంకారం. మా పొలంలో బంగారం పండింది, మా చెల్లెలు తాడి చెట్టంత పొడవు ఉంది, పట్టణంలోని భవనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి పైవన్నీ. రాణి రాణి వలె అతిలోక సౌందర్యవతిలో అలంకారము. ఇది అనన్వయ అలంకారం, టెట్ సిలబస్ లో లేదు. గోరంతను కొండంతలుగా చేసి చెప్పుట ఏ అలంకారము? ఇది అతిశయోక్త అలంకారం. మౌనిక తేనె పలుకులు అందరికీ ఇష్టమేలోని అలంకారము రూపకాలంకారం. ఆయన మాట కఠినమైన మనసు వెన్న నందు అలంకారం ఏమైతుందనంటే ఆయన మాట కఠినమైన మనసు వెన్న ఇందులో రూపకాలంకారమే ఉంటుంది. జనకుడుండే అనుష్ఠాన వేదిక చూచి క్రమ్మరబోయి చూడవచ్చులోని అలంకారము చూచు చూచు కాబట్టి ఇది ముక్త పదకస్థ అలంకారము అవుతుంది. మా సైనికాయము కాయము మర్చి పోరాడుతున్నది అందు అలంకారము కాయము కాయము అనేటువంటిది ఇక్కడ ఏమవుతుంది అంటే చేకానుప్రాస అలంకారం అయితే అవుతుంది. ఆకాశంలోని మేఘాలు గున్న ఏనుగుల అన్నట్లున్నాయిలోని అలంకారము అన్నట్లు అన్నాడు కాబట్టి ఇక్కడ ఉత్ప్రేక్ష. సోముడు భీముడు వలె బలవంతుడు ఇందులో ఇమిడినటువంటి అలంకారం ఏమవుతుందంటే ఉపమ. తోటలోని పువ్వులా అన్నట్లు ఆకాశంలోని నక్షత్రాలు ఉన్నాయి అనే వాక్యంలో ఉపమానం. ఉపమానం తోటలోని పువ్వులా అన్నట్లు ఆకాశంలోని నక్షత్రాలు అంటే తోటలోని పువ్వులు is the ఉపమానము. ఓకే, ఈ కింది వాటిని జతపరచండి. పోలిక, పోలిక అంటే ఉపమాలంకారం. ఊహ, ఊహ అంటే ఉత్ప్రేక్ష. అభేదము అని అంటే రూపక. బింబ ప్రతిబింబం అని అంటే దృష్టాంతలంకారం.
ఈ కింది వాడిలో ఉచ్చానుప్రాస అలంకారకు ఉదాహరణ హరిన్ హరిన్ సుధాహరున్ హరున్ గిరిన్ గిరిన్, సమద విపక్ష శిక్షణ విచక్షణ దక్షిణ, కమలాక్షు నర్చించు కరములు కరములు, సుదతీ నూతన మదన మదన. ఇదేమో సుదతీ నూతన మదన అనేటువంటిది ముక్తపదకస్త అలంకారము. కమలాక్షు నర్చించు కరములు కరములు అనేది లటానుప్రాస అలంకారం. హరిన్ హరిన్ అనేది చేకానుప్రాస అలంకారము. సమద విపక్ష శిక్షణ విచక్షణ దక్షిణ ఇదొక్కటే ఉత్యానుప్రాస అలంకారము అవుతుంది. ఆ బావిలోకి దిగితే పాతాళవాసుల మాటలు వినిపిస్తాయి, ఇది అతిశయోక్తి. ఆ ఏనుగు నడిచే కొండ అన్నట్లు ఉన్నది, ఇందులో ఉన్నటువంటి అలంకారం ఏమైతుంది అంటే ఉత్ప్రేక్ష. ఆ లేళ్ళు బెదురు చూపులతో నిక్కిపరుచుకున్న చెవులతో భయభ్రాంత చిత్తములతో అటు ఇటు చూస్తున్నాయి, ఇది ఏ అలంకారం అని అంటే స్వభావోక్తి. తెలుగు జాతికి అభ్యుదయము నవభారతికే నవోదయం అన్న వాక్యాల్లోని అలంకారము అంత్యానుప్రాస. రాజు కువలయానందకరుడు ఇందులో అలంకారము శ్లేష. మానవాని ప్రయత్నము మానవలోని అలంకారము యమకం. మేడలు ఆకాశమును తాకుచున్నట్లుగా ఉన్నాయి అలంకారం. మేడలు ఆకాశమును తాకుచున్నట్లుగా ఉన్నాయి అంటే ఇక్కడ అన్నట్లు అనేటువంటిది ఉన్నది, కానీ ఇక్కడ మరి ఇక్కడ మేడలు ఆకాశం, మేడలు ఆకాశమును తాకుతున్నట్లుగా అన్నాడు కాబట్టి ఇక్కడ అతిశయోక్తే is a correct. మేఘుడు అమ్ముదికిపోయి జలాన్ని తెస్తాడు, లోకోపకర్తలకి ఇది సహజ గుణం అనే వాక్యంలోని అలంకారము ఏమైతుంది అని అంటే అర్ధంతర న్యాసము అవుతుంది. ఉపమేయ ఉపమానాలు వేరు వేరు ధర్మాలను బింబ ప్రతిబింబ భావము చేత చెప్తే అది దృష్టాంత అలంకారం అవుతుంది. పాదాంతంలో లేదా పంక్తి చివరిలో ఒకే ఉచ్చారణలో ముగిసే పదాలు లేదా అక్షరాలు ఉంటే దాన్ని ఏమంటారు అని అంటే అంత్యానుప్రాస. హల్లుల జంటల అర్థభేదంతో వెంట వెంటనే ప్రయోగింపబడితే అదే అలంకారం అని అంటే చేకానుప్రాస. ఒక వస్తువునకు మరొక వస్తువుతో రమణీయమైనటువంటి పోలిక చెప్తే అది ఏమవుతుంది అంటే ఉపమా అలంకారము అవుతుంది. ఇవి కొన్ని అలంకారాలకు సంబంధించినటువంటి బిట్స్ అండి. ఇంకా కొన్ని అలంకారాలు ఉన్నాయి, తర్వాత చెప్తానండి అలంకారాలకు సంబంధించిన బిట్స్. ఇది ర్యాపిడ్ రివిజన్, టకా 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 చెప్పుకుంటూ పోయేది, ఎక్స్ప్లెనేషన్ సంబంధించినటువంటి కాదు. మళ్ళీ నేను ఎక్స్ప్లెనేషన్ చేసేటప్పుడు మీకైతే చేస్తాను. ఓకే, లైక్ చేయండి, కమెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి.